హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని శ్రీమన్నారాయణను కోరుకుంటున్నాను. ఈరోజు పిల్లలు ఇంటి దగ్గరే కదండి, సమ్మర్ హాలిడేస్ కదా, స్నాక్ లాగా అనమాట. ఆనియన్స్తో ఓన్లీ ఉల్లిపాయలేనండి. ఉల్లిపాయలు, కొంచెం శనగపిండి, కొంచెం గోధుమ పిండి అండి. గోధుమ పిండికి బదులు ఏమైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ప్రిపరేషన్ చూపిస్తాను చూడండి. ముందుగా మూడు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే నేను తీసుకున్నానండి. అవి చిన్న చిన్న పలుచగా కొంచెం ముక్కలు బాగా పలుచగా కోసుకోవాలండి. కోసిన తర్వాత కొంచెం కొంచెంగా గిన్నెలో వేసుకుంటూ ఫస్ట్ ఉల్లిపాయల మీద కొంచెం కరివేపాకు, కొత్తిమీర, నేను ఒక పచ్చిమిరపకాయ తీసుకున్నాను. పిల్లలు పెద్దగా కారం తినరండి. ముందు సాల్ట్ సాల్ట్ కారం, కొంచెం ధనియాల పొడి వేసుకున్నానండి. ఒకవేళ టైం ఉన్నట్టయితే నాకు అప్పటికప్పుడు అనేసి నేను మొత్తం అన్నీ వేసి కలిపానండి. సాల్టు, ధనియాల పొడి, కారం వేసాం కదండి, అప్పుడే ఉల్లిపాయ ముక్కలను బాగా కలిపేసి ఒక పది నిమిషాలు పక్కన పెడితే ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా వస్తుందండి. ఎలా అయినా పర్వాలేదు, నేనైతే ఇలా చేశాను అనమాట. మొత్తం కొంచెం గోధుమ పిండి తీసుకున్నానండి. నేనైతే మైదా వాడలేదు, మైదా అయినా వాడచ్చు, వరిపిండి అయినా వాడచ్చు. నేనైతే కొంచెమేనండి గోధుమ పిండి, చాలా తక్కువ, ఒక స్పూన్ ఉన్నారేమో అంతేనండి. శనగపిండి అయితే రెండు స్పూన్లు వేసాను అనమాట. ఆ గిన్నెతో రెండు స్పూన్లు. నాకైతే కొంచెం అప్పటికప్పుడు అవడం వల్ల ఆనియన్స్లో ఆ మాత్రం వాటర్ వచ్చింది. ఒక చిన్న కప్పుతో తీసుకొని కొంచెం కొంచెం జల్లుతూ కొంచెం గట్టిగా కలిపాను అనమాట. ఫస్ట్ అయితే అలా ఉంది కానండి, కొంచెం ముందు ముందుకు వెళ్ళేసరికి కొంచెం వాటర్, ఉల్లిపాయలో ఉన్న వాటర్ వస్తుంది కదా అండి. మనము సాల్ట్ ఇవన్నీ వేసిన తర్వాత అంత గట్టిగా కలుపుకోవాలండి. గట్టిగా కలిపితేనే ఇది బాగుంటుంది అనమాట తినడానికి. ఇవి కొంచెంగా అలాగా నీట్గా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత కొంచెం చేతికి తడద్దుకున్నా పర్వాలేదు, తడద్దుకుంటే వాటర్లో వేసేటప్పుడు కొంచెం చిటపటలాడుతుందని కొంతమంది, నేనైతే ఆయిల్ పూసానండి. కొంచెం చేతికి ఆయిల్ కలుపుకుంటూ అగోనండి మీకు చూపించాను కదా, ఆ వాటర్ మిగిలిందనమాట. ఆ పిండి కూడా గోధుమ పిండి ఆ కప్పుతో తీసుకుంటూ కొంచెమే వేసాను. అలాగ కొంచెం ఉండలా చేసుకుంటూ చూసుకోవాలండి. ఇప్పుడు గట్టిగా ఉంది కానీ లాస్ట్ వెళ్ళేసరికల్లా అలాగా ఉండ కొంచెం మెత్తగా అయిందనమాట. కొంచెం కొంచెంగా ఇవి కలిపేలోపు ఆయిల్ వేడి వేడి అయ్యే వరకు కొంచెం కలుపుకుంటామండి. ఆయిల్ కూడా పక్కనే హీట్ అయిందనమాట. అంగండి ఆయిల్ నేను కొంచెం చేతికి అద్దుకుంటూ కొంచెం చిన్న చిన్న ఉండలా చేసి గారెల షేప్లోనే వేసానండి. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. కొంచెం మీడియంగా పెట్టుకుంటూ ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. మీడియంలోనే పెట్టాలి, ఎందుకంటే బయట కొంచెం క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండాలంటే హైలో పెడితే ఏగదండి. అదే కొంచెం బయట దీనిలాగా ఉంటుందన్నమాట. దానికోసమని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒక నాలుగు వేసుకున్నానండి. అలాగా కొంచెం కొంచెంగా వేసుకొని మీడియం హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చే ఫ్రై చేసిన తర్వాత ఉన్నవి కూడా నేను ఇవి తీసాక ఉన్నవి కూడా వేసేసుకున్నానండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా అండి, ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి నాకు తినాలని అన్నారు. అందుకోసమని సింపుల్గా నేను ఇలా ప్రిపేర్ చేసి పెట్టాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎవరైనా చూసిన వారు ట్రై చేసి ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి మీకు ఎలా వచ్చాయో. అంతేనండి, ఒక్కొక్కటిగా తీసేసుకున్నాను అనమాట. తీసేసుకున్న తర్వాత కెచప్ అండి, అదే టమాటా కెచప్తో తిన్నారు పిల్లలు. కానీ వేడిగా అయితేనే బాగుంటాయండి. వేడివేడిగా అలాగా ప్లేట్లో వేసేటప్పుడు కొంచెం బాగుంటాయి అన్నమాట. ఇంకానండి ఇంకా ఉన్న పిండిని కూడా అలా వేసేసుకున్నాను కొంచెం కొంచెంగాను. సాయంకాలం అండి, ఈరోజు సాయంకాలం అన్నమాట మా స్నాక్. పిల్లలకి ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu నచ్చినట్టయితే కమెంట్ సెక్షన్లో మీరు ఎలా తయారు చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. జై శ్రీమన్నారాయణ.